ఆ, మరి మావాడంత మాట్లాడలేదండి ఈరోజు, ఎందుకంటే ఎలాగైనా సక్సెస్ కొట్టబోతున్నాం, సక్సెస్ మీట్లో మళ్ళీ కలుస్తాం. సో ఎక్కువ మాట్లాడతాను అప్పుడు. First of all thank you అన్న, చైతన్న thank you వచ్చినందుకు. అలానే వెంకీ అన్న thank you so much అన్న. ఆ, అలాగే మీడియా వాళ్ళందరికీ thank you so much అండి వచ్చినందుకు ఈరోజు మా ఈవెంట్కి. Thank you so much. ముందుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ అండి మేము మ్యాడ్ అనే సినిమాతో వచ్చాం. అప్పుడు మా పేర్లు కూడా సరిగ్గా ఎవరికి తెలీదు. అలాంటిది ఆ, సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజులకే హెవీగా రీల్స్ స్టార్ట్ అయిపోయాయి, మీమ్స్ స్టార్ట్ అయిపోయాయి. సో మాకైతే దేవుళ్ళు ప్రేక్షకులే అండి. Thank you so much. Mad వన్ని గట్టిగా హిట్ చేయించారు, అందుకనే Mad two వస్తుంది మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్ చేయడానికి. Thank you so much. ఇకపోతే మా డైరెక్టర్ గారండి, ఆయనకి చాలా పిచ్చుంది సినిమా అంటే, అందుకనే దాన్ని మ్యాడ్ అనే టైటిల్తో చూపిస్తున్నారు. Thank you అండి. కళ్యాణ్ గారు ఇప్పుడు లేరు ఇక్కడ, ఎందుకంటే ఆయనకి ఇంకా మిక్సింగ్ పనుల్లో బిజీగా ఉన్నారు. Thank you అన్న, thank you so much నన్ను తీసుకున్నందుకు సినిమాలోకి. I'll be very happy for rest of my life ఈ ఒక్క ప్రాజెక్ట్ కోసం. అలాగే చిన్నబాబు గారు, హారిక, అలానే ఆ, వంశీ అన్న, thank you so much. నా పైన ఆ, నమ్మకం పెట్టుకొని నన్ను ఈ సినిమాలో పార్ట్ చేసినందుకు thank you so much. అలాగే శ్యామ్ దత్ గారు ఇరక్కొట్టేశారు, చైతన్యకు కూడా తెలుసు, ఎందుకంటే తండేల్లో కూడా ఇరక్కొట్టేశారు కాబట్టి thank you sir. మమ్మల్ని చాలా అందంగా చూపించారు, చైతన్యను కూడా మరీ అంత అందం కాదు కానీ ఏదో చూపించారు. Thank you so much sir. ఇకపోతే భీమ్స్ అన్న పార్ట్ వన్లో ఒక క్రేజీ పాట ఇచ్చాడండి మాకు, కాలేజ్ పాప అని. అన్నీ సూపర్ పాటలే, కాకపోతే ఒక పాట మాత్రం బీభత్సంగా జనాల్లోకి వెళ్ళింది. వెరీ గ్లాడ్ ఫర్ that అన్న, thank you so much మాకు ఆ వండర్ఫుల్ సాంగ్ ఇచ్చినందుకు. మళ్ళీ సెకండ్ పార్ట్లో దాన్ని తలదన్నేలా ఉంది ఈ పాటలన్నీ. Thank you so much. Thank you అండి. మళ్ళీ సక్సెస్ మీట్లో మాట్లాడతాను. Thank you so much. ఎవరైనా మర్చిపోతే ఏమనుకోకండి. Thank you so much.